Very happy to have you, sir. ఇదే సమయంలో పోతిన అప్పలరాజు గారిని కూడా కొంచెం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారము. మా అబ్బాయి పోతిన ఆనంద్ కర్ణాటకలో ఆనంద్ అకాడమీ ట్రస్ట్ పెట్టారు. దాని ద్వారా ఈ క్రికెట్ అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. చేత మా అబ్బాయి కూడా దీన్ని పూర్తి చేస్తానని చెప్పి thank you.
One of our esteemed member of cricket association. ఈ యొక్క సమయంలో సార్ని కూడా కొంచెం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఇక్కడ వచ్చిన అన్ని టీంలకి నా తరఫున ఆల్ the best. అందరూ చక్కగా ఆడండి. ఏ విధంగా గొడవ లేక MPL 1 ఎలా చేశామో MPL కూడా అదే విధంగా కంప్లీట్ చేసి మధురవాడకు ఒక మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Orange team in orange. Sir, match అవ్వకుండానే మీరు ఎనర్జీ కోల్పోయినట్టున్నారు. Okay, so we are very happy. Are you
MPL 1 అనేది మన మధురవాడ ప్రాంతంలో ఒక సెన్సేషన్. మీరందరూ చాలా చక్కగా ఆడారు. అలాగే చాలామంది స్పాన్సర్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. మరి అలాగే MPL 2ను కూడా దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆర్గనైజింగ్ కమిటీతో సమానంగా మా ఈవెంట్ లేకపోతే మా సెలబ్రేషన్ అని ఫీల్ అయ్యి కొంతమంది మాతో పాటు with us. I request Shekhar Srinu garu to kindly come on to the dais and address the gathering. So welcome.
ఒక మంచి ఈవెంట్ లాస్ట్ సీజన్ 1లో మనం చూసాం. అలాగే సీజన్ 2లో కూడా ఈ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక ఏరియా అంటే మన మధురవాడ ఎంత బలంగా ఉండే ఏరియా ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి ఒక ఏరియాలో టీమ్స్గా అందరినీ తీసుకొని వచ్చి ఇటువంటి ఒక మంచి ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నందుకు ఫస్ట్గా మన MPL team అందరికీ కూడా heartly congratulations and all the very best. ఈ సీజన్ అనేది ప్రతి ఇయర్ కూడా ఇలా కంటిన్యూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
President గారైన రవి గారిని కూడా ముందుకు రావాల్సిందిగా మేము కోరుచున్నాము. సీజన్ చెప్పాలంటే కొంతమంది లైక్ మైండెడ్ పీపుల్, కొంతమంది ఐడియాస్ కలిసి ఒక మధురవాడ ప్రీమియర్ లీగ్ జరిగింది. కానీ ఈ ఇయర్ నుంచి ఒక అసోసియేషన్ మధురవాడ మన wonderful organization leading this. So ఈ సమయంలో ఉన్న ప్లేయర్స్ ని అలాగే పార్ట్నర్స్ ని అందరినీ ఉద్దేశించి చీఫ్ గెస్ట్ అలాగే ఏబీ గ్రూప్ చైర్మన్ అయిన డాక్టర్ స్వరూప్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
MPL starting డేకి విచ్చేసిన మీ అందరికీ కూడా ఏబీ గ్రూప్ తరఫున మీ అందరికీ congratulations and all the best you all the teams. ఈ MPL ఇంకా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Swaroop గారు, we will go with countdown of 3, 2, 1. 1 అనేసరికి స్వరూప్ గారు ఆ పైన కర్టన్ క్లాత్ తీస్తారండి.
కొద్దిగా వెనక్కి రండి. అన్న, కొద్దిగా వెనక్కి రండి.
అందరూ కూడా దయచేసి చేయవలసిందిగా కోరుచున్నాము. 3, 2, 1 అని అనగానే we are going.
కొద్దిగా వెనక్కి వెళ్ళమని.
Media మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
రాజుగారు చిన్న కొద్ది సైడ్కి వెళ్ళు. అది తీయమనండి.
మీ అందరికీ తెలుసు MPL 1 ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందో.
రాజుగారు.
దీని అందరికీ కారణం స్పాన్సర్స్, అలాగే ముఖ్యంగా మీడియా తాలూకా సహాయ సహకారాలు మర్చిపోలేనివి.
అలా తీయమని.
మరి అదే స్ఫూర్తితో ఇప్పుడు MPL 2 అనేది నిర్వహణ ఈరోజు ప్రారంభం అవబోతుంది. మీ అందరూ కూడా యథావిధిగా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. MPL 1 జరిగినప్పుడు దీనికి అసోసియేషన్ అంటూ ఏమీ లేదు. ఇప్పుడు MPL 2కి వచ్చేసరికి ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలని, కార్యక్రమం ఒక అకౌంటబిలిటీ, జవాబుదారీతనం ఉండాలని చెప్పేసి ఒక అసోసియేషన్, మధురవాడ క్రికెట్ అసోసియేషన్ అది అనే ఒక రిజిస్టర్డ్ అసోసియేషన్ ఫామ్ చేయడం జరిగింది. ఆ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా, ప్రసాద్ సెక్రటరీగా, నరేష్ వైస్ ప్రెసిడెంట్గా ఇలాగా ఒక 11 మంది 12 మంది సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఎవరికి ఎటువంటి అనుమానం వచ్చినా కూడా నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ కార్యక్రమం నిర్వహణ విషయంలో. ఎందుకంటే మధురవాడ ప్రాంతం రోజు రోజుకి బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. కానీ ఇక్కడ ఏంటంటే ఈ క్రీడల పరంగా అభివృద్ధి అనేది పెద్దగా కనిపించడం లేదు. ఈ పక్కన ఇంత పెద్ద స్టేడియం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్థానికులకి టాలెంట్ ఉన్న స్థానికుల్ని వెలుగులోకి తీసుకురావాలనే ఒక కృతనిశ్చయంతో మధురవాడ సరౌండింగ్స్లో ఉన్న ఏరియాస్ అన్నిటి నుంచి టీములను తీసుకోవడం జరిగింది. ఈ క్రీడా సంబరం కేవలం ఈ ప్రాంతం వారి కోసం అని చెప్పేసి ఒక ప్రారంభించడం జరిగింది. ఈ రోజున MPL 2 ప్రారంభం అవుతుంది. ఎప్పటిలాగే మీరందరూ మీ సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
MPL 2 సీజన్ 2 స్టార్ట్ అవుతుంది. దీనికి ప్రత్యేకంగా ఏం లేదు, మన మధురవాడ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క యువతని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్క ప్రతిభని తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మా యొక్క కృతనిశ్చయంతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఇందులో 8 టీంలు పాల్గొంటాయి. ఒక్కొక్క టీంకి 16 మంది చొప్పున, 16 మంది అంటూ ప్రతి రోజుకి 4 మ్యాచ్ చొప్పున రన్ అవుతాయి. సో ఇది ఒక 10 రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని అందరూ సక్సెస్ఫుల్గా చేసి అందరూ, ఎందుకంటే యూత్ అంటేనే స్పోర్ట్స్, ఆ స్పోర్టివ్నెస్తో అందరూ ఇక్కడ ఐకమత్యంతో ఉండాలని చెప్పి ఏదైతే MPL 2 MPL 1 ఎంత సక్సెస్గా చేసామో MPL 2 కూడా అదే దీంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే అదే మనకు ఏదైతే ఉందో ప్రతి ఒక్క స్పాన్సర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ రాబోయే సీజన్స్ కూడా అందరూ మీ మీడియాస్ అనగా స్పాన్సర్స్ అనగా అందరూ ముందుకెళ్తే ఇంకా మంచిగా తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. యువతను గుర్తించి అందరినీ ఐకమత్యంతో
అంటే క్రికెట్ అసోసియేషన్ స్థాపించడం ప్రధాన ఉద్దేశం.
అసోసియేషన్ అంటే ప్రధాన ఉద్దేశం అంటే ఏం లేదు, జస్ట్ మనందరం ఐకమత్యంగా మధురవాడ యూత్ అంతా అందరూ కొందరు ఏదో వ్యసనాలకు పోకుండా అందరినీ స్పోర్టివ్ స్పిరిట్లో తేవాలని.
చాలా లీగ్స్ అవుతున్నాయి ఈ మధ్య, కాకనపాలెం లీగ్స్ అని గమ్మత్, వాళ్ళు కూడా మీ అండర్లోనే చేయాలా?
అలా అలా లేదు, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం. అంటే మనకంటూ ఒక ప్లాట్ఫామ్ అరేంజ్ చేయాలి. ప్రతి ఒక్కరిని ఒక స్టేజ్ మన ఆప్షన్ ఇది ఒక కొత్త ఐపీఎల్ లాగా మనం MPL ఇది ఒక కొత్త నిర్వచనం.
అసోసియేషన్ స్థాపించడానికి గల ప్రధాన ఉద్దేశం
అంటే ఏముండదంటే కొంచెం స్పాన్సర్స్ వస్తుంటారు, వీళ్ళకి ఏదో వస్తుంది, ఏం కాకుండా అంత అకౌంటబిలిటీగా చూపిద్దామని.
అంటే ఓన్లీ క్రికెట్ వరకేనా?
ఓన్లీ క్రికెట్ వరకు.